జానీ మాస్టర్ గారి గురించి మాట్లాడుకుంటే అసలు మీకు జానీ మాస్టర్ గారు ఎప్పటి నుంచి తెలుసు, ఎలా తెలుసు, అసలు ఆయన గురించి చెప్పండి ఫస్ట్. అసలు ఆయన గురించి మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం.
తను ఓకే. 2000 అలా ఆ టైంలో వచ్చారు. నాకు తను స్టార్ట్ అయినాక ఒక 5, 6 ఇయర్స్ తర్వాత పరిచయం.
మీకని.
అవునండి.
ఓకే అండి. అంటే ఎక్కడ ఎవరి దగ్గర పరిచయం అంటే ఎలా?
మా యూనియన్‌లోనే.
యూనియన్ లేని పరిచయం.
యూనియన్‌లోనే పరిచయం. మేము మాకు మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా!
ఓకే.
లేదా ఏదైనా వర్క్ ఉన్నా వెళ్తూ ఉంటాం కదా! సో, అప్పుడు అక్కడి నుంచి పరిచయం అనమాట.
ఓకే అండి.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పరిచయం. అదే టైంలో.
ఆహా, సుమలత గారు.
సుమలత గారు కూడా ఇద్దరు.
అదే అంటే రైట్ అండి, సుమలత గారు. అయితే ఇంకో విషయం, సుమలత గారు అలియాస్ ఆమె ఆయిషా అని చెప్పని కూడా అంటారు, దాని గురించి ఒకసారి మాట్లాడదాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే జానీ మాస్టర్ గారు వ్యక్తిగతంగా ఆయన ఎట్లా ఉంటారు ఇప్పుడు మనుషులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో డ్యాన్స్ కొరియోగ్రాఫర్ చేసేటప్పుడు ఏంటంటే చాలామంది ఆర్టిస్టులు ఉంటారు అక్కడ, డాన్సర్స్ బోల్డ్ మంది ఉంటారు అక్కడ, అందులో లేడీ డాన్సర్స్ బోల్డ్ మంది ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ స్టెప్స్ నేర్పించేటప్పుడు ఇట్లా రకరకాలుగా మీకు తెలియదని కాదు, సో ఇట్లా ఉంటుంది.
అవును.
కానీ ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉంటుంది, ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది ఒకసారి చెప్పండి.
తను చాలా వర్క్ మైండెడ్ అండి.
ఓకే.
వర్క్ మైండెడ్, వర్క్ విషయం ఆలోచిస్తాడు. తన సాంగ్స్ కూడా మనం ఒకసారి చూసుకొని ఉంటే ఒక్కొక్క సాంగ్ వెరైటీగా ఉంటది. ఆ థాట్స్ అంతా కూడా ఎంతసేపు ఏం చేయాలి, ఎక్కడైనా మనం ఇలా కూర్చొని మాట్లాడుతుంటే కూడా ఏదన్నా చూసి కూడా ఒక థాట్ వస్తుంది అనమాట. ఈ సాంగ్లో ఇలా చేయాలి, ఇలా చేయాలి. వర్క్ మైండెడ్, ఆ వర్క్ ఒక్కటే వచ్చి తనకి, అంటే ఓన్లీ కొరియోగ్రఫీ మట్టుకే. వేరే యాక్టివిటీస్ అట్లాంటివి కూడా ఏముండదు అనమాట. సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ అంతవరకు.
ఓకే. అయితే ఎందుకని మీ ఈ ఇండస్ట్రీ నుంచే ఎక్కువ కాస్టింగ్ కౌచ్ అనేది కూడా ఎక్కువ బయటకు వినిపిస్తుంది, అదేవిధంగా చాలామంది ఆర్టిస్టులు కూడా బయటకు వచ్చి ఇట్లాంటివి కూడా చెప్పడం జరుగుతుంది, ఎందుకని మీ దాంట్లోనే ఇలా జరుగుతున్నాయి?
హ్మ్. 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 అన్ని ఫీల్డ్లో ఉంటాయండి. Not only cinema industry. అవి బయటపడట్లేదు. కాకపోతే ఇది మనకి ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాబట్టి ప్రతి ఒక్కరు సినిమా అనగానే నాలుగు రాళ్ళు వేస్తానికి ఫస్ట్ మన దగ్గరే ఉండుంటారు. ప్రతి చోట జరుగుతుంటది. జరగకూడదు అనేది ఎక్కడ జరగలేదు అనేది చెప్పడానికి లేదు. సినిమా ఫీల్డ్లో ఎలా జరుగుతుందో ఆల్రెడీ తెలుసు అందరికీ. సినిమా ఫీల్డ్లో ఏంటంటే కొంచెం కలిసి ఉండడం కానీ, ఇప్పుడు వేరే జాబ్ అనుకోండి ఒక టైం ఉంటుంది, టైం చేసుకొని వెళ్ళిపోతాం. కానీ మా ఇండస్ట్రీ అలా కాదు. డే అండ్ నైట్ కూడా షూట్ ఉంటుంది, ఫారెస్ట్లో ఉంటుంది, వేరే ఊర్లు వెళ్ళాల్సి ఉంటుంది, వారం వారం ఉంటుంది, ఒక 1 మంత్ ఉండాల్సి ఉంటుంది. సో ఇవన్నీ తెలుసుకునే వస్తారు సినిమా ఫీల్డ్కి.
ఓకే.
తెలుసుకోకుండా ఎవరు రారు. ఒకప్పుడు అంటే తెలియకపోయి ఉండొచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంది, ప్రతి చేతిలో ఫోన్లు ఉన్నాయి, ఏం జరుగుతుంది ఏం జరగట్లేదని అవగాహనతోనే వస్తారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటివన్నీ చేయడం అనేది మాత్రము ఒకవేళ నచ్చలేదు అనుకోండి, బలవంతంగా తీసుకు రాక్షసులు కాదు కదా, వెనకటి కాలం కాదు కదా.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనకి సీసీ ఫుటేజ్ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. సినిమా అంటే ఒక్కరిద్దరే ఉండరు, ఒక 10 కనీసం చిన్న సినిమాని 30 మంది ఉంటారు.
ఓకే.
సో ఇంత పబ్లిక్లో వచ్చి మనం వర్క్ చేస్తున్నప్పుడు నీకు నచ్చలేదు అనుకోండి, మీరు వెళ్ళిపోండి. నచ్చలేదు అంటే నచ్చే రావాలి అని కాదు, ఒక వ్యక్తి మీకు ఎలా చేసిండొచ్చు. నేను కూడా వేరే వాళ్ళకి చెప్పాను, కొంతమంది డైరెక్టర్స్ అక్కడ ఎంత పెద్ద అందగత్తె కూర్చున్నా కూడా కన్నెత్తి కూడా చూడరు వాళ్ళు, వర్క్ మైండెడ్ ఉంటారు. అలా కూడా ఉన్నారు ఇండస్ట్రీలో, మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు.
ఓకే.
దీనికి అదే పనికి రారు కదండి.
ఓకే.
ఇది కళ, అందరికీ ఏంటంటే ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. కెమెరామెన్ తన వరకు ఉంటుంది, లైట్ మెన్ వర్క్ ఉంటుంది, ఎవరి వరకు వాళ్ళకే ఉంటుంది. రాగానే ఇలా అమ్మాయిలతో కూర్చోవాలి, చూసుకోవాలి, ఇట్లా ఉండదు కదా. ఇండస్ట్రీని ఎందుకు అట్లా బ్లేమ్ చేస్తారో నాకు అర్థం కాదు.
ఓకే అండి. రైట్. అంటే ఇప్పుడు నేను ఎందుకని అంటున్నానంటే ఇప్పుడు వరకు జరిగిన ఈ ఏదైతే ప్రాసెస్ నడిచిందో, ఇప్పుడు ఆమె పెట్టిన కేసు ఏదైతే ఉందో అది కూడా ఫోక్సో కేసు మీద కూడా అయింది. 367 అని చెప్పని ఆమె కేసు కూడా పెట్టడం జరిగింది, నాన్ బెయిలబుల్ కేసు వచ్చేటప్పటికి. అయితే లైంగికంగా నన్ను వేధించాడు, అదేవిధంగా తను చాలా అబ్యూజింగ్గా ప్రవర్తించాడు నా దగ్గరకు వచ్చేటప్పటికి, క్యారవాన్ల సంగతి కానీ లేదంటే ఇతర ఇతర హోటల్స్లో ఉన్నప్పుడు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆమె అందులో మెన్షన్ చేసి ఆమె చెప్పినవి ఇవన్నీ కూడా. అయితే దాదాపు 5 years నుంచి ఇదంతా కూడా జరుగుతుంది అని చెప్పని అన్నారు. మరి ఈ 5 yearsలో కూడా తను చెప్పలేదు, ఎప్పుడు కూడా చెప్పలేదు. ఇప్పుడు వచ్చి తను చెప్పడం అయితే జరిగింది.
అవును.
అయితే నేనేమంటానంటే వాళ్ళు సొంతంగానే వాళ్ళంతట వాళ్ళు కమిట్మెంట్ అవుతున్నారా లేదంటే బలవంతంగా అవుతున్నారా?
వాళ్ళంతలో వాళ్ళు కమిట్మెంట్ అడగడం అనేది చాలా తక్కువ అండి. బలవంతంగా ఇస్తేనే ఛాన్స్ ఇస్తాను అన్నది కూడా లేదు. మామూలుగా
అంటే ఈమె చెప్పడం కూడా అదే జరిగింది కదా.
ఏమని?
ఈమె ఏదైతే అందో ఇప్పుడు తనకున్న ఆఫర్స్ అన్నీ పోగొడతామని చెప్పని.
అదే సార్, నేను ఒకటే అడుగుతున్నాను. ఇప్పుడు జానీ మాస్టర్ ఒక్కడే లేడు కదా ఇండస్ట్రీలో, చాలా మంది పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్స్ ఉన్నారు కదా, లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు కదా. ఒకసారి నీకు తెలిసింది ఇన్సిడెంట్, ఇప్పుడు మనకి స్కూల్లోనే భయపడతాం మనము ఒకసారి గట్టిగా తిడితే. అలాంటప్పుడు నీకు ఇంత ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత నీకు ఒక 5 నిమిషాలు దొరకలేదు, సరే ఏదో చేసేస్తాను అన్నాడు అనుకున్నాడు, వర్క్ ఇప్పియను అన్నాడు అనుకోండి. మిగతా కొరియోగ్రాఫర్స్ ఇంతమంది ఉన్నప్పుడు ఎవరి దగ్గరైనా జాయిన్ అవ్వచ్చు కదా. లేడీ కొరియోగ్రాఫర్స్ కూడా పెద్ద బిజీ అయిన వాళ్ళు ఉన్నారు. నీకు ఒక ఈ లాంగ్వేజ్ తెలుగు అని అవసరం లేదు కదా, తమిళ్ ఉంది, కన్నడ ఉంది, బాంబే ఉంది, నువ్వు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు కదా.
ఓకే.
బాంబే వెళ్ళిపోతే కూడా పరిగెత్తుకొని వచ్చాడా? వేరే ఛానల్కి వేరే ఇండస్ట్రీకి వెళ్తే వచ్చాడా? లేదంటే మిగతా మాస్టర్స్ అందరూ కూడా జానీ మాస్టర్కి ఏమైనా భయపడుతున్నారా?
ఓకే.
ఎవరి దగ్గరైనా వర్క్ చేసుకోవచ్చు కదా తను ఒకవేళ వెళ్ళాలి అనుకున్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఇంకొకటి, ఇంత భయపెట్టడానికి మాస్టర్ ఎన్ని సాంగ్స్ చేస్తుంటాడండి మనకు తెలిసినంత వరకు? అంత బిజీగా ఉండే అతను ఈమెకి ఎప్పుడు టైం ఇచ్చాడు అంటే పట్టేసుకోవడానికి, బయటకు వెళ్ళకుండా, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే చంపేస్తాను, ఒక గంట దొరకలేదా? పోనీ వాళ్ళ మదర్ ఏం చేస్తున్నారు? 24 అవర్స్ చిన్నపిల్ల కదా, చిన్నపిల్ల అన్నప్పుడు తను ఉండాలిగా, వెంట ఉండాలి కదా. వెళ్ళిన తర్వాత వస్తారు మన ఇండస్ట్రీలో, మీరు కూడా చూసుకుని ఉంటారు.
అదే.
ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ మదర్ కానీ, చుట్టాలు కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, ఎవరో ఒకరు వస్తారు.
అవును.
లేదు డ్యాన్స్ ఫీల్డ్ కాబట్టి అందరిలో కలిసి ఉంటున్నది కాబట్టి చేసుకుంది అనుకుందాం. ఒక అమ్మాయి ప్రవర్తన ఏ టైంలో ఎక్కడ ఉంటుంది ఏంటి దాని ఇంట్లో వాళ్ళు గమనించమా? పోనీ అప్పుడు వాళ్ళ మదర్ అన్న పెట్టుండొచ్చు కదా. అంటే జస్ట్ నేను అలా అడుగుతున్నాను, అంటే వెటకారంగా కాదు.
అదేనండి.
అప్పుడు చేస్తుంటే వేరేలాగా ఉండేదేమో ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు.
అయితే అదేనండి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక ఆడపిల్లకి అలా జరిగింది, అది కూడా ఆమె మైనర్గా ఉన్నప్పుడు 16 years ఉన్నప్పుడు నా మీద లైంగికంగా దాడి చేశారు, నేను ఎవరికి చెప్పుకోలేకపోయాను అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. అంటే అక్కడ భయపెట్టి ఉండొచ్చు, భయపడి ఉండొచ్చు కదా చెప్పకుండా.
ఎంతసేపు ఉంటుంది భయం? ఒకటి ప్రతిఘటించడానికన్నా కొద్దిగానే ట్రై చేస్తాం మనం. ఏదైనా మనకి నచ్చనప్పుడు, లేదు మనం ఏదైనా ఆశిస్తే సరెండర్ అవుతాం.
అక్కడ రేపేముంది అంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. ఇప్పుడు నాకు ఏదైనా ఆశ చూపించారు మీరు నాకు, అలాంటప్పుడు నేను ఆలోచిస్తాను, ఓకే ఇది చేస్తే ఇది వస్తుందా లేకపోతే ఇట్లా అనుకున్నప్పుడు అది సరెండర్ అయినట్టే ఉంటుంది, బలవంతం చేసినట్టు కాదు. బలవంతం చేస్తే ఏ ఆడది కూడా ఊరుకోదండి, ఎప్పటికీ ఇన్ని రోజైతే టైం తీసుకోదు.
ఓకే.
ఎవరు కూడా ఇంతసేపు టైం అయితే నాకు తెలిసి ఆడపిల్ల ఆడపిల్ల అంటున్నారు కదా, ఇంత టైం తీసుకోదు. సో నువ్వు అక్కడ ఏదో ఆశించావు, నేను ఆఫర్ చూపించారు అంటున్నారు, ఆఫర్ కోసం ఆలోచించినప్పుడు అక్కడ రేపు కాదు కదా.
అవును. ఓకే. రైట్. ఆఫర్ గురించి అని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి నాదొక ప్రశ్న అండి. ఇప్పుడు మీరు కొరియోగ్రాఫర్గా ఉన్నారు, మీరు కూడా డాన్స్ మాస్టర్గా ఉన్నారు. మీరు దాదాపు చాలామంది డాన్స్ మాస్టర్ దగ్గర మీరు అసిస్టెంట్గా చేసుకుంటూ చాలా వరకు ఇప్పటి వరకు వచ్చారు.
వర్క్ చేశాను. అవును అవును.
ఈవెన్ మన రాకేష్ మాస్టర్ గారు కానించి, లేదంటే మనము సలీం మాస్టర్ గారు కానీ, ముక్కు మాస్టర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళందరి దగ్గర కూడా మీరు చేశారు.
రామ్ గిరీష్ మాస్టర్, సలీం మాస్టర్ గారు, తారా మాస్టర్ గారు చేశాను. అవును. సుబ్బరాజు మాస్టర్ గారి దగ్గర చేశాను. అవును.
అయితే నేను అనేది ఏంటంటే ఒక మహిళగా మీకు ఎప్పుడైనా సరే బ్యాడ్ టచింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి.
వసంత మూవీస్లో సలీం మాస్టర్ గారు కొత్తగా అప్పుడు హైదరాబాద్కి వచ్చారు. రిహార్సల్కి ఫస్ట్ రిహార్సల్ ఉంటుంది ఇక్కడే దగ్గర నందినగర్ రోడ్ నెంబర్ 14లో.
ఉమ్,
రిహార్సల్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ తన బిహేవియర్, నాకు ఫస్ట్ ఒక సాంగ్ రిహార్సల్ ఒక రోజు 2 రోజులు అయిపోయింది.
ఉమ్,
స్టార్టింగ్ వెళ్ళగానే ఏది ఉండదు కదా, నాకు కొంచెం డౌట్ వస్తుంది అనమాట. ఒక సాంగ్ తర్వాత నేను తన దగ్గర లేను, ఇంకా వెళ్ళిపోయాను.
ఉమ్,
మనకు తెలిసిపోతుంది ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు. ఇంకా నిజంగా అనుకుంటే అతను చాలా పెద్ద కొరియోగ్రాఫర్, లెజెండ్ తను, పెద్ద పెద్ద సినిమాలు చేసిన తను, నెంబర్ 1 మాస్టర్ తను.
ఉమ్, ఉమ్,
అలా అనుకున్నప్పుడు నేను కాంప్రమైజ్ అవ్వచ్చు కదా, నాకు ఈ దగ్గర ఉంటే లైఫ్ ఉంటుంది అట్లా ఉంటుంది అని. అదే మన ఇష్టంతో ఉంటుంది. అది తన దగ్గర వెళ్ళిపోయిన తర్వాత నాకు కరెక్ట్గా ఉంది, కంఫర్ట్గా ఉన్న మాస్టర్తో నేను చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
రామ్ గిరీష్ మాస్టర్స్ ఉండేవాళ్ళండి మా యూనియన్లో పాత వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఎంత సేఫ్ అంటే ఒక సిస్టర్ని చూసినట్టు చూస్తారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
సో కొరియోగ్రాఫర్లు అందరూ అలా అని ఏమీ లేరు. ఒక ఒక మగవాళ్ళు ఎవరైనా సరే ఒకరిని చూడాలన్నా ఒకరిని ఏదన్నా చేయాలన్నా కూడా మన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, మన డ్రెస్సింగ్ కానీ అది కొంచెం దోహదపడుతుందండి ఎలాంటి వాళ్ళకైనా సరే.
అవును.
ఇప్పుడు మీరు సగం సగం బట్టలు వేసుకొని తిరిగి చూడొద్దు. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తుంటాం అడ్డమైన భాగవతం అంతా వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇంకొకటి బిగ్ బాస్ చూస్తున్నాం, దాంట్లో రూమ్లో వెళ్ళి మీరు ఇదంతా కంటెంటా, ఇదంతా ఏం ప్రోత్సహిస్తున్నాం మనం, ఇవన్నీ ఎవరికి
ఉమ్.
Success rate.
చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు వస్తున్న రీసెంట్ డేస్లో సినిమాలు కానీ వీటిల్లో ఎక్కడైనా చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ కానీ లేదంటే ఇప్పుడు ఆర్టిస్టులకి ఎవరికైనా సరే చాలా అంటే చాలా చిన్న చిన్న డ్రెస్సులు వేసి ఎందుకు అంత ఎక్స్పోజింగ్ చేసి చూపిస్తున్నారు మరి?
అమ్మాయి ఒప్పుకోకపోతే ఎవరు ఇప్పుడు ఉన్నారు, లేడీస్లోనే తప్పు ఉంది. ఫస్ట్ మేము చెయ్యమండి, మీకు ఈ క్యారెక్టర్ మాకు వద్దు, మాకు ఈ డ్రెస్సింగ్ వద్దు, అందరు ఆగండి.
ఉమ్, ఉమ్,
కొంతమంది ఏమంటారు, మేము అందంగా ఉన్నాము, మీరు లేరు కాబట్టి మా అందం మేము చూపించుకుంటున్నాం, మీకేంటి ఇబ్బంది అంటారు.
ఉమ్,
లేడీస్ తెలుసా అండి కొంతమంది ఎలా మాట్లాడతారు, లేడీస్లలో కూడా చాలా డేంజర్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
నా లైఫ్ కోసం నేను ట్రై చేస్తున్నాను, మీకేంటి అంటారు.
ఉమ్, ఉమ్,
నేను ఒక పొజిషన్కి వెళ్ళాలి అంటారు. ఒకవేళ సీనియర్స్గా మేము ఉండి ఒకవేళ వచ్చిన పిల్లలకి ఎవరికైనా కొత్త వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు అదే మాట్లాడతారు, మాకు ఎదగడం కావాలి, మేము సినిమా ఫీల్డ్కి వచ్చింది ముసలమ్మలాగా కూర్చొని మూసుకొని కూర్చోడానికి కాదు, పాచింతకాయ పచ్చడి మాటలు మాట్లాడొద్దు, మేము ఇలాగే ఉంటాము అంటే మా గ్లామర్ చూపించుకుంటున్నాము, మేము ఇంత ఫిట్నెస్ ఉండేది డైటింగ్ చేసేదంతా ఎందుకు, గ్లామర్ చూపించుకోవడం కోసం కదా అని వాళ్ళే మాట్లాడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. మరి మీరు అటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారా? మరి అటువంటి వాళ్ళకి ఎందుకు మీరు అవకాశాలు ఇస్తున్నారు మీ యూనియన్ నుంచి?
అంటే అర్థం కాలేదు. యూనియన్ నుంచి అని కాదండి, ఇప్పుడు ఆర్టిస్ట్గా ఎక్కడైనా సరే, ఇప్పుడు మా ఓన్ not only మా డాన్సర్స్ అనే కాదు, సాంగ్ అన్నప్పుడు ఫారెన్ నుంచి వస్తారు, బాంబే నుంచి వస్తారు, ఎక్కడి నుంచి అన్నా వస్తారు.
ఉమ్, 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 ఓకే.
మా ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళది అలా చేయరు. అంటే నేను భాష గురించి మాట్లాడదాను కాదు, ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం భయం ఉంది.
ఓకే.
స్టార్టింగ్ నుంచి కూడా కొన్ని మనకి భయపడతాం, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇంట్లో వల్ల లేదా మన వాళ్ళు ఎవరైనా చూస్తారు అన్న భయంతో మనం పెరుగుతాం కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉంటాం.
ఓకే. రైట్.
వేరే వాళ్ళకి మనం చెప్పలేం.
రైట్ అండి. రైట్. సుమలత గారి గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నిన్న ఆమె మాట్లాడడం కూడా జరిగింది. జానీ మాస్టర్ గారు ఎక్కడైతే ఆమె నార్సింగ్ పోలీసులు అయితే వాళ్ళు అదుపులో తీసుకున్న తర్వాత సుమలత గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే సుమలత గారి గురించి ఒకసారి నాకు చెప్పండి. ఎందుకంటే మీకు సుమలత గారికి మంచి రిలేషన్ అనేది ఉందని మాకు తెలిసింది.
అవును.
సో ఒకసారి నాకు సుమలత గారి గురించి చెప్పండి. ఎందుకంటే సుమలత గారు పేరు అలియాస్ ఆయుషిగా పిలవడం కూడా జరుగుతుంది. అంటే ఆమె కూడా చెప్తుంది నా పేరు సుమలత అని చెప్పి అంటుంది. మరి ఆయుషి అని చెప్పని ఎందుకని పిలుస్తారు?
ఆయుష్ అదే చెప్తున్నాను కదండి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు కొంతమంది మన దాంట్లోనే చూడండి రెండు రెండు పేర్లు ఉండట్లేదా? ఇప్పుడు మతం ఒకటే మీరు చూస్తున్నారు, కావాలని ఇది వాంటనే తగిలించుకున్నారేమో, ఇప్పుడు ఇరికించడం కోసం జరుగుతున్న డ్రామాలా కనిపించట్లేదా? ఇప్పుడు ఆయుషగా కొత్తగా మారిందా? కొత్తగా పిలుచుకుంటున్నారా? ఆ అమ్మాయి పెళ్ళయి 14 16 సంవత్సరాలు జరుగుతుంది.
అవును.
16 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈయన జిహాద్, లవ్ జిహాద్ చేస్తున్నాడు అని ఎందుకు కనిపించలేదు? ఈ అమ్మాయి వచ్చినాకనే ఎందుకు ఎంటర్ అయింది? అదేదో ఫస్టే పట్టుకోవచ్చు కదా.
అంటే సుమలత గారు కూడా కలిసి జానీ మాస్టర్ గారు సుమలత గారు వీళ్ళిద్దరు కూడా కలిసి వెళ్ళి అమ్మాయి దగ్గర బాగా ఇబ్బంది పెట్టి నువ్వు మతం మారి వెంటనే వీడిని పెళ్లి చేసుకొని చెప్పి ఈమె కూడా ప్రోత్సహించిందని చెప్పన్నది కూడా చెప్పడం జరిగింది.
ఏ భార్య అయినా చేస్తుందలా? ఏ భార్య అయినా చేస్తుందలా?
మరి ఎందుకని ఆమె ఆ మాటలు అన్నది?
ఇరికించాలి కాబట్టి ఏదో కారణం చేత.
అంటే ఈయన్ని ఇరికిస్తే ఏమొస్తుంది మీకు? జానీ మాస్టర్ గారిని ఇరికిస్తే ఏమొస్తుంది అమ్మాయికి? ఆమెకి ఏమొస్తుంది?
ఆమె సొంతంగా పుట్టిన బుద్ధి కూడా కాదు. నేను చెప్తున్నాను, ఆ అమ్మాయి అలాంటి అమ్మాయి కాదు. ఒక 4 months back కూడా వేరే వాళ్ళు ఎవరో కలిసారట. కలిసి మాస్టర్కి ఇట్లా కంప్లైంట్ చేయండి అంటే ఆ అమ్మాయి కూడా వెనక్కి తగ్గిందంట. అసలు ఎందుకంటే వాళ్ళు ఉన్న రిలేషన్ ఉండొచ్చు, ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, ఆయన దగ్గర వర్క్ చేసిన గురువు అన్న రెస్పెక్ట్ ఉండొచ్చు తనకి. అది ఏదున్నా సరే ఆ అమ్మాయి చాలా పాజిటివ్గా ఉంది మాస్టర్ విషయంలో. కానీ వెనకాతల ఎవరు 4 months back ఎవరో అంటే కాల్ హిస్టరీ ఎట్లాగో కోర్టులో వస్తుంది, ఎప్పటి నుంచి ఏం జరిగింది, దీని మూలం ఎక్కడ పడింది, బీజం ఎక్కడ పడింది అనేది మెల్లిమెల్లిగా తోడుతూ ఉంటే బయటకు వస్తాయి.
ఓకే.
సో అలాంటప్పుడు ఆ అమ్మాయి పెట్టే లేనప్పుడు పెట్టాలి అని ఫోర్స్ చేసింది ఎవరు, అది కూడా మనకు తెలుసు. సడన్గా ఎలా పెడుతుందండి?
అదే.
ఇప్పుడు ఒకటి ఓకే, సెక్షన్స్ చట్టం అది చూసుకుంటుంది, ఓకే, మనము జస్ట్ మాట్లాడుకుందాం. జస్ట్ మాట్లాడుకుంటే ఇన్ని రోజుల తర్వాత ఇంత ధైర్యం ఎలా వచ్చింది, ఎందుకు పెట్టాలనిపించింది? నెక్స్ట్ ఇంకొకటి, 15వ తేదీ చాలామంది పార్టీ చేసుకున్నారట.
ఓకే.
అయిపోయింది నా కొడుకు తొక్కేసాము,
కేసు కేసు పెట్టిన రోజున. ఎస్, కేసు పెట్టిన రోజున.
ఏ డేట్ నాకు ఐడియా లేదు, 15 అండి, ఓకే, 15వ తేదీ నేను అయిపోయింది వాడి పని తొక్కేసాము ఇక చాప్టర్ క్లోజ్ అన్నారంట.
ఎస్, కేసు పెట్టిన రోజున.
మరి అంటే ఎవిడెన్స్ సంపాదిస్తున్నారు,
అంటే మీలో మీకే ఉన్నారనమాట శత్రువులు అయితే.
ఉన్నారు, ఎక్కడైనా ఉంటారు
అంటే మీ ఆల్రెడీ దీనికి సంబంధించి అంటే జానీ మాస్టర్ గారికి సంబంధించి ఆల్రెడీ యూనియన్లో చాలా వరకు గొడవలు కూడా జరిగినాయి.
ఆ వ్యక్తులు. అవును,
అయితే అవి కూడా చాలా అంటే చాలా సెన్సేషనల్ న్యూస్గా అయితే మారింది. కానీ ఇప్పుడు జరిగిన న్యూస్ అయితే మరీ అంటే మరి చాలా దారుణమైన పరిస్థితి.
అవును, అది ఎప్పటి నుంచో స్కెచ్ చేశారట.
అది ఎవరైనా సరే.
స్కెచ్ చేసి స్కెచ్ ప్రకారమే జరుగుతుందంట. ఎవిడెన్స్ల కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే.
ఎవిడెన్స్లు కనుక వచ్చిందంటే పక్కా ప్రూఫ్ మేము కోర్టుకు అందిస్తామన్నమాట. అంటే ఆ 15వ తేదీ వేరే వాళ్ళు రికార్డ్ చేశారట.
ఓకే.
సో అవన్నీ కూడా ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు పార్టీ చేసుకొని మాట్లాడారు, ఎవరో ఒకరు కొంత ఉంటారు కదండి రికార్డ్ చేసే పిల్లలు, తొంటరి పిల్లలు ఎవరో ఉంటారు, అరే ఏదో మాట్లాడుతున్నారు రికార్డ్ చేసి ఉంటారు. సో ఇవన్నీ ఎవిడెన్స్ కింద మేము అదే ప్రయత్నంలో ఉన్నామన్నమాట. దొరికితే కనుక, ఎందుకంటే ఇంత గట్టిగా వచ్చి నేను బయట మాట్లాడుతున్నాను ఎందుకు అంటే అవి తెలుస్తున్నాయి, వాంటెడ్లీ ఇరికిచ్చారు.
Okay, right. ఇంకొక విషయం మాట్లాడాలండి మీతో. మీకు ఛాంబర్ నుంచి కానీ లేదా మీ యూనియన్ నుంచి కానీ ఒక ఆడియో కాల్ వచ్చి మీరు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వద్దు, మీరు ఎవరు కూడా వీటి గురించి మాట్లాడొద్దు అని చెప్పని మీకు చెప్పడం కూడా జరిగింది. మీకు వీటి గురించి, ఈ డిస్కషన్ గురించి మీరు మాట్లాడొద్దు అని చెప్పని మీకు చెప్పడం కూడా జరిగింది. చాలా మంది మాస్టర్స్ కూడా ఎవరు కూడా రెస్పాండ్ కూడా అవ్వట్లేదు కనీసం. ఎందుకని భయపడుతున్నారా?
అది అసలు అది ఎందుకు పెట్టారో, ఎవరు పెట్టారో నాకు తెలియట్లేదండి. అంటే ఈ రూల్స్ ఎందుకు పాస్ చేశారు, ఎవరు పాస్ చేయమన్నారు?
అది ఆడియో వచ్చింది నిజమే అంటారు? అది జెన్యూనేనా?
ఆడియో వచ్చింది నిజమే, జెన్యూన్, ఒరిజినల్ అది.
ఒరిజినల్ అది.
అలాంటప్పుడు ఎవరు చెప్పారు, దాని వెనకతలు ఎవరు ఉన్నారు, ఎందుకు మా నోర్లు మూపిస్తున్నారు అనేది విషయం ఒకటి తెలియదు. ఇంకొకటి ఇదేంటంటే పర్సనల్, అది యూనియన్ సంబంధించింది కాదు. ఇప్పుడు ఈ ఇష్యూ ఏదైతే జరుగుతుందో ఆ అమ్మాయి మా మెంబర్, అదే అంటే బయట నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి అది బయట వాళ్ళ ఇద్దరు పర్సనల్గా జరిగింది, మా షూటింగ్ సంబంధించింది కానీ సంస్థ సంబంధించింది కాదు కాబట్టి మాట్లాడొద్దు అన్న ఉద్దేశంతో చెప్పిండొచ్చేమో నాకు తెలియదు. నేను జస్ట్ ఏంటంటే ఒకరు కలిసి టీ తాగినా మనకు అన్ని గుర్తుంటాయి. ఎప్పుడైనా పలానా చోట మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగొచ్చాము, అలాంటప్పుడు మనం ట్రావెల్ చేసాం, అతను ఏంటి, ఆ అమ్మాయి ఏంటి అని మనకు తెలుసు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారని మనకు తెలుసు, ఆయన వాళ్ళ విషయంలో ఏం జరిగింది అని తెలుసు. ఇంత తెలిసిన తర్వాత ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు లేదా ఇబ్బందుల్లో ఎలిగేషన్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు మనకు తెలిసింది కూడా చెప్పొద్దు అని అంటే నా నోరు ముయ్యడానికి హక్కు ఎవరికి ఉంది? వాక్ స్వాతంత్రం లేదా మనకి? అంటే మాట్లాడకూడదా? ఆయన మంచోడంటే మంచోడని చెప్తాం, చెడ్డోడని చెడ్డోడని చెప్తాం, ఏదో ఒక ఒపీనియన్ చెప్తాం కదా. ఒపీనియన్ చెప్పొద్దు అనడం మాత్రం నేరం కదా?
ఓకే,
అవునా కాదండి చెప్పండి? అసలు చెప్పకూడదు అంటానికి ఏంటి అసలు?
మరి దీని గురించి ప్రశ్నించారా మీరు ఛాంబర్ లో కానీ?
ఇంకా లేదండి, ఇంకా లేదు.
ఎందుకని ఇలా వద్దని చెప్పని మాట్లాడొద్దు అంటున్నారని చెప్పని అడగలేదా?
లేదు, నాకు డైరెక్ట్ గా నాకు కాల్ రాలేదు.
ఓకే, ఆడియో అనేది స్ప్రెడ్ అయింది,
గ్రూప్ స్ప్రెడ్ అయింది. ఓకే, బట్ నాకు కాల్ చేసి అమ్మ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నేను మాట్లాడతాను దాని గురించి. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఒక వ్యక్తిగా ఒకటి ఏదైనా జరుగుతున్నప్పుడు సమాజంలో నాకు బాధ్యత ఉందండి.
ఓకే,
అది నాకు తెలిసిన వ్యక్తులు అందులో. ఇప్పుడు ఇదే కాదు, ఏదన్నా సరే ఏదైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు మనకు తెలిసినప్పుడు మాట్లాడాలి. నోరు మూయించడానికి ఎవరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.